నమస్కారం.
ఆదాబ్.
నమస్కారం.
నమస్తే.
హాయ్.
సంపూర్ణ సురక్షా కేంద్రం
ఒక కొత్త ఆశ.
ఎస్టీఐ మరియు హెచ్ఐవి సేవలన్నీ
ఒకే చోట అందుబాటులో ఉంటాయి.
ఎక్కడికి వెళ్లాల్సిన పనే లేదు.
హెచ్ఐవి మరియు ఎస్టీఐకి సంబంధించిన పరీక్షలు సంపూర్ణ సురక్షా కేంద్రంలోనే చేస్తారు.
నా చికిత్స ఈ కేంద్రం నుండే మొదలైంది.
నాకు ఇక్కడ చికిత్సతో పాటు
ఉచితంగా కాండోమ్ లభిస్తుంది.
ప్రెప్ సలహా సంపూర్ణ సురక్షా కేంద్రం నుండే లభించింది.
అలాగే ఇక్కడ ప్రెప్ మందులను కూడా అందించడం జరుగుతుంది.
నేను పరీక్షల కోసం విడిగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ సలహా సంపూర్ణ సురక్షా కేంద్రం నుండే లభించింది.
ఇక్కడి నుంచే దానికోసం అనుసంధానం కూడా చేశారు.
లైంగిక సంక్రమణ కారణంగా నేను ఆందోళనకు గురయ్యాను.
కానీ సంపూర్ణ సురక్షా కేంద్రంలో
నాకు సకాలంలో కౌన్సిలింగ్ లభించింది, నయమైంది.
నాకెంతో ఆనందంగా ఉంది.
సంపూర్ణ సురక్షా కేంద్రంలో
ఎవరితోనైనా సరే ఏ విధమైన భేదభావం చూపించరు.
ఇంకా అన్ని సేవలు
తేలికగా లభిస్తాయి. అది ఉచితంగా. మేం గర్వంగా చెప్పగలం,
సంపూర్ణ సురక్షా కేంద్రం నుండి మాకు లభించింది
సంపూర్ణ సురక్ష,
సంపూర్ణ రక్షణ,
సంపూర్ణ రక్షణ.
మరింత సమాచారం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1097 కి కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.